నక్షత్రము ఒక మిషనరీగా ఏ రీతిగా ఆ దినాల్లో పనిచేసిందో అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఈ వాక్యాన్ని వింటున్న నీవు కూడా ఒక మిషనరీ వలె జీవించాలి. మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనం, యూదా రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. ఆ తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రాన్ని చూచారు. వారు ఖగోళ శాస్త్రజ్ఞులు. వారి నక్షత్రాన్ని చూచి గొప్ప వ్యక్తి జన్మించాడు అని చెప్పి వారు ఆయనను చూడడానికి వచ్చారు. ఇక్కడ రాయబడిన మాట ఏమిటనగా, వారు ఆ నక్షత్రాన్ని చూచి వచ్చారు అని రాయడానికి బదులుగా ఆయన నక్షత్రమును చూచి, అండర్లైన్ that, ఆయన అనే మాటను మీరు అండర్లైన్ చేయాలి. ఆయన నక్షత్రం ఏదో మామూలుగా వెలిసిన నక్షత్రం కాదు, ఆయన నక్షత్రం. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ప్రతి విశ్వాసి కూడా ఆయన నక్షత్రం వలె జీవించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. యోహాను భక్తుని గురించి వ్రాయబడిన మాట ఏమిటనగా, యోహాను భక్తుడు మండుచున్న ప్రకాశించు దీపం, మండుచున్న ప్రకాశించు నక్షత్రం యోహాను గారి యొక్క జీవితం. నీ నా మన యొక్క జీవితాలు కూడా ఒక నక్షత్రం వలె ప్రకాశించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఎవరి జీవితమో ప్రకాశిస్తుంది అనగా దానియేలు గ్రంథంలో మనం చూస్తాము అండి. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో చూసినట్లయితే, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిపుదురో వారు నక్షత్రముల వలె నిరంతరమును ప్రకాశించెదరు. ఎవరు నక్షత్రాల వలె నిరంతరము ప్రకాశిస్తారు అనగా నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరిని నడిపిస్తారో వారు నక్షత్రాల వలె ఉంటారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వాక్యం వింటున్నా తమ్ముడు, చెల్లి, యవన బిడ్డలారా, మనము మన యొక్క జీవితాలు మనకే పరిమితం చేసుకోకుండా, స్వార్థ బుద్ధితో కాకుండా, మనము ఏ వెలుగులో జీవిస్తున్నామో ఇతరులు కూడా అదే వెలుగులో జీవించేటట్టుగా జీవించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. నెంబర్ వన్, ఒక మిషనరీగా జీవించాలి అనగా ఆయన నక్షత్రంగా. నీ డబ్బా నువ్వు కొట్టుకోవడం, నా డబ్బా నేను కొట్టుకోవడం కాదు, ప్రభువుకు సాక్షులుగా జీవించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈ క్రిస్మస్ దినాల్లో మన యొక్క జీవితమే ఒక సాక్షిగా జీవించున్నాడు అనేక మందిని.
ఈ సత్యంలోనికి నడిపించవచ్చు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా.
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
కదా. క్రిస్మస్ అనగానే యవనస్తులు ఇది గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటిది? ఇక్కడ ఉన్నవారు కూడా అందరూ ప్రాముఖ్యంగా యవనస్తులు గుర్తుపెట్టుకోవాల్సిన వారు. మనం జెన్జీ జనరేషన్లో ఉన్నాం కాబట్టి మన క్రిస్మస్ అనగానే బట్టలు, క్రిస్మస్ అనగానే ఆ పార్టీలు, క్రిస్మస్ అనగానే ఎంటర్టైన్మెంట్ అనే విషయం ఉంటుంది. కానీ యెషయా ప్రవక్త గారు అన్న మాట చీకటిలో ఉన్న జనులకి ఇదేంటిది? వెలుగు అనే మాట ఇక్కడ గమనించాలి. కాబట్టి ఈ క్రిస్మస్ అనేది it is a season of joy, season of love, season of forgiveness, season of hope. But Christmas is a season of light అనేది మనం గ్రహించాలి. మనము క్రిస్మస్ అనేది వెలుగుకి సాదృశ్యంగా ఉంది కదా. It's a festival of light అనేది మనం గమనించాలి. చాలామంది ఒప్పుకోరు, ఎందుకంటే ఆ ఫెస్టివల్ ఆఫ్ లైట్ అంటే ఈ లోకంలో దేని గురించి అంటుంటాం మనం? ఫెస్టివల్ ఆఫ్ లైట్ అనే మాట దేని గురించి అంటుంటాం? వేరే వాటి గురించి వీటి గురించి మాట్లాడదాం. కానీ ఇది బాహ్యంగా వెలుగులు వెలిగించి పటాకీలు పేల్చి ఇంటి బయట దీపాలు పెట్టేది పండగ కాదు. ఇది చీకటి కలిగిన హృదయాలు, చీకటి కలిగిన జీవితాల్లో వెలిగించడానికి వచ్చిన యేసు ప్రభు అనేది మనం గ్రహించాలి. మీలో ఎవరైనా గమనిస్తే బైబిల్లో దేవుడు పలికిన మొట్టమొదటి మాట చెప్పండి ఎవరైనా. బైబిల్లో దేవుడు పలికిన మొట్టమొదటి మాట చూడండి, ఆదికాండం మొదటి అధ్యాయం మూడో వచనం.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
వచనాలలో గమనిస్తే అక్కడ చీకటి ఉంది, అక్కడ చీకటి కమ్మి ఉంది. కానీ దేవుడు ఇంగ్లీష్లో అన్నమాట and God said let there be light. And God said మాట, the first officially recorded word what God has spoken was let there be light అనే మాట ఇక్కడ గమనించాలి. ఈరోజు మన జీవితాల్లో వెలుగు కావాలి. ఈరోజు మన జీవితాల్లో వెలుగు కావాలి. ఆ వెలుగు నింపడానికే యేసయ్య లోకంలోకి వచ్చారు, ఇక్కడ గమనించాలి. ఈరోజు మన జీవితాల్లో క్రిస్మస్ అనగా వెలుగుకి సాదృశ్యంగా అనేది మనం గ్రహించాలి.